హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లో మనకి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటానికి ఏ తల్లిదండ్రులైనా ఇష్టపడతారు. ఇప్పుడు చూడండి, మా పాప చంద్రముఖిలా మారిపోతుంది. ఇవైతే నేను కొనలేదండి, మా చుట్టాలు పంపారు, మా పాప కోసమని ప్రత్యేకంగా పంపించారు. మా పాపకైతే నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను. మా పాప కోసం ఇన్ని స్వీట్స్ పంపించినందుకు చాలా thanks అండి.
దీనికి బుద్ధి లేదు.
మా పాప ఎప్పుడు కూడా అమ్మ తినడానికి కొను తినడానికి కొను అంటుంది. ఈసారి కరువు తీరిపోయేలాగా తింటుంది. ఇవే హాస్టల్కి కూడా పట్టుకెళ్ళమని చెప్తాను.
ఇప్పుడు కోస. ఓయ్,
పప్పాలు మా నేను కొన్ని ఉంచుకుంటాను, హాస్టల్ పట్టుకెళ్తాను.
అన్నీ నీకే.
డబ్బాతో పట్టుకెళ్ళిపోనా?
లేకపోతే ఎందుకు దాచుకొని తింటావని.
ఇవన్నీ నాకే, తింటాను. మరి ఏంటి కొబ్బరి ఉన్నదే?
కొబ్బరి.
ఓ, నాకు ఇష్టమైన కూడా వచ్చింది.
ఉమ్.
మాకు గిఫ్ట్ పంపించిన thanks. సోపుకి.
మా సోపి అయితే రెండు చేతులతో రెండు పట్టుకుందండి, రెండు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ కింద పెట్టేసింది, ఇంకోటి చింపడానికి ఇప్పుడు మొదలు పెట్టింది అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.